రేపటి నుంచి అంటే మంగళవారం నుంచి భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య మొదటి టెస్ట్ మ్యాచ్ ప్రారంభం కానుంది. అయితే ప్రపంచ కప్ ఓటమి అనంతరం టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ మొట్టమొదటిసారి మీడియా ముందుకు వచ్చాడు. దక్షిణాఫ్రికాతో 2 టెస్టుల సిరీస్లో భాగంగా రేపు సెంచూరియన్ వేదికగా తొలి టెస్టు ప్రారంభం కానున్న నేపథ్యంలో రోహిత్ శర్మ జట్టు గురించి మాట్లాడాడు. ఇప్పటి వరకు దక్షిణాఫ్రికాలో టెస్ట్ సిరీస్ సాధించలేకపోయామని, కానీ ఈసారి చరిత్ర సృష్టిస్తామని రోహిత్ ధీమాను వ్యక్తం చేశాడు. అసలింతకీ రోహిత్ ఏమన్నాడంటే, సౌత్ ఆఫ్రికాలో టెస్ట్ సిరీస్ గెలవలేదు. గత 2 సార్లు విజయానికి దగ్గరగా వచ్చాం. ఇప్పుడు చరిత్ర సృష్టించడానికి మరొక మంచి అవకాశం. మా అత్యుత్తమ ఆట ఆడటానికి ప్రయత్నిస్తాం. ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, సౌత్ ఆఫ్రికాలో మా బౌలర్లు గొప్పగా రాణించారు. ఇక షమీ లేకపోవడం మాకు తీరని లోటు. ఇక్కడ స్పిన్నర్ల పాత్ర చాలా కీలకంగా ఉంటుంది. మా దగ్గర ఇద్దరు అనుభవజ్ఞులైన స్పిన్నర్లు ఉన్నారు అంటూ చాలా స్పష్టంగా చెప్పాడు. అంటే ఇక్కడ రవిచంద్రన్ అశ్విన్ అలాగే రవీంద్ర జడేజా ఇద్దరిని తీసుకుంటున్నాడంటే అవుననే చెప్పొచ్చు. బ్యాటర్లకు ఇక్కడ సవాలుగా ఉంటుంది. సవాళ్ల కోసం మేము ఎదురు చూస్తున్నాం. తొలిసారి సఫారీ గడ్డ పర్యటనకు వచ్చిన వారికి కాస్త కఠినతరంగా ఉంటుంది. ఇక ప్రపంచ కప్ కోసం మేము చాలా కష్టపడ్డాం. ఫైనల్లో పై చేయి సాధించలేకపోయాం. ఆ బాధను మర్చిపోవడం చాలా కష్టం. కానీ ముందుకు సాగాలి. అందరి నుంచి మాకు మద్దతు లభించింది. వ్యక్తిగతంగా నాకు అది ఎంతో ప్రేరణ ఇచ్చింది. నా బాధ్యతను నేను గొప్పగా నిర్వహించాలనుకుంటున్నాను. కేఎల్ రాహుల్ మిడిల్ ఆర్డర్లో బ్యాటింగ్కు వస్తాడని రోహిత్ శర్మ క్లారిటీ ఇచ్చాడు. వన్డే వరల్డ్ కప్లో కూడా రాహుల్ మిడిల్ ఆర్డర్లో గొప్పగా రాణించాడని ప్రస్తావించాడు. అలాగే షమి స్థానంలో ముఖేష్ కుమార్ అలాగే ప్రసిద్ధ్ కృష్ణ ఇద్దరిలో ఒకరికే అవకాశం ఉంటుందని చెప్పాడు. వీళ్ళిద్దరిలో ఎక్కువగా ముఖేష్ కుమార్కే ఎక్కువగా అవకాశం ఉండేలాగా ఉంటుందని కూడా చెప్పాడు. అంటే ఇక్కడ మ్యాటర్ ఏమవుతుందంటే, ఫస్ట్ టెస్ట్ గెలిచినా గెలవకపోయినా ఒక టెస్ట్లో ముఖేష్ కుమార్కి, ఇంకొక టెస్ట్లో ప్రసిద్ధ్ కృష్ణకు అవకాశం ఇచ్చే యోచనలో ఉన్నాడు.